చూడండి, ఇక్కడ సోయాబీన్లో ఈ కలుపు అంటే గడ్డి మందు అయితే ఒక యువ రైతు కొడతా ఉన్నాడు. సో ఎలా కలుపు మందు కొడతా ఉన్నా అనే పూర్తి సమాచారం మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే నమస్తే అన్న, మీ పేరు మీ ఊరు చెప్పండి ఒకసారి.
నా పేరు శంకరన్న, నాది మాంజిరేవు, ఇక్కడ బైంసా, బైంసా మండల్ మాంజిరేవు విలేజ్ దగ్గర ఉంటుంది.
మాంజ్రి బైన్సా దగ్గర.
మాంజిరి అంటే నాగదేవట
ఓకే, ఇక్కడ హైవే మీద మీ ఇక్కడ చేను ఉంది.
హైవే పక్క ఇక్కడ గుట్ట దగ్గర, మాంజిరి గుట్ట దగ్గర.
ఓకే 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 ఓకే. అయితే నువ్వు ఇప్పుడు ఏం మందు కొట్టాటున్నావు?
ఇది amora వచ్చేసి crystal company Amora తెచ్చిన.
Crystal company Amora. Okay.
అయితే నిన్న కొట్టిన ఈ రోజుకే మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది గడ్డిది,
ఆహా, గడ్డి మంచిగా చనిపోతుంది దీంతో.
మొత్తం మొత్తం క్లియర్ అవుతున్నది గడ్డి.
సో చూడండి ఫ్రెండ్స్, amora అనేది క్రిస్టల్ కంపెనీ అంటే ఇది. ఇందులో టెక్నికల్ నేమ్ వచ్చేసి కనుక మనం చూసుకున్నట్లయితే ఉన్నది ఫెమోసోఫెన్ 12% ఉంది, కుజలోఫాఫ్ ఇథైల్ వచ్చేసి 3% ఉంది. ఈ ఏదైతే మనకు ఫెమోసోఫెన్ అనేది మనకు వెడల్పాటి ఆకులకు చంపుతుంది. ఆ తర్వాత కుజలోఫాఫ్ అనేది మనకు ఎజిల్లో ఉండే టెక్నికల్ అనమాట. పొడవాటి ఏదైతే పొడవాటి ఆకులు ఉంటాయి గడ్డి జాతికి సంబంధించినవి చంపుతుంది అనమాట.
గడ్డి మందు.
ఆ తర్వాత అన్న ఇది కొడుతున్నావు కదా, ఇది దేనికి పనిచేస్తుంది?
ఇది వచ్చేసి మనకు గుంజర ప్లస్ ఇచుక, బర్రె ఇచుక, దొడ్డు ఇచుకకు కంట్రోల్ చేయగలుగుతుంది, పెరగనియది కంట్రోల్ చేస్తుంది.
దొడ్డు ఇసుక ఏదైతే ఉంటుందో
అట్లా
ఇట్లా పట్టుకో. ఈ ఫెలాన్ అనేది ఇసుకకు అయితే కొడతా ఉన్నాడు. ఇందులోనే కలిపి కొట్టేయాల.
కలిపేసిన మొత్తం.
ఇట్లా బకెట్లో మిశ్రమం చేసుకొని ఇది ఎన్ని ఎకరాలకు మిక్స్ చేసినావు నువ్వు?
ఇప్పుడు ఆ డబ్బా ఉంది, 1.5 లీటర్ది.
1.5 లీటర్ డబ్బా.
1.5 లీటర్ డబ్బా మనకు ఇక ఒక్కొక్క డబ్బా మన అందాదా తీసుకున్నాను అనుకో.
ఇప్పుడు నువ్వు ఇంత పెద్ద డబ్బా తెచ్చినావు, ఇందులో ఎన్ని వచ్చినాయి?
ఓన్లీ అవి ఒక 3 తెచ్చిన, ఆ డబ్బలు 3 తెచ్చిన. ఇప్పుడు దగ్గర దగ్గర 8 ఎకరాల భూమి.
ఎనిమిది వచ్చేసి మనకు ఇసుక కొడతా ఉన్నాడు. ఇది కొత్తగా తీసుకున్నాడు. ఇదే ఏంటంటే మనకు బ్యాంగో అనేది. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఇది కూడా క్రిస్టల్ కంపెనీదే.
గుంజర
ఇది మనకు గుంజర అనేది చేస్తా అంటున్నాడు.
గుంజర
ఇది అయితే మ్యాక్సిమం ఏదానికైతే చావది, కానీ ఎర్రగా పడి కొద్ది వరకు గ్రోత్ అనేది ఆగిపోతుంది.
ఎరుపు రంగు మారిపోతుంది, పెరగని
ఆ తర్వాత మనము కొలిపెలు గుంటు గిన్నె కొట్టుకుంటే చనిపోతుంది అనమాట.
వచ్చేస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇదేంటంటే మనకు రైతు అయితే ఇట్లా కొడతా ఉన్నాడు. ఇంత పెద్ద గడ్డి ఉన్నా కూడా ఈ అమోరాతోనైతే పోతా ఉంది, క్రిస్టల్ కంపెనీ అనమాట. సో చాలా బాగా పనిచేస్తుంది రైతు అయితే చెప్పడం జరిగింది. దీంతోపాటు మీరు ఏంటంటే గడ్డి మంది కొట్టకపోతే ఖచ్చితంగా మీకు ఇక్కడ చూస్తున్నట్టు ఇందులో అంతర్కృషి అయితే చేయాల్సుకోవాల్సి అయితే ఉంటుంది. సోయాబీన్లో అంతర్కృషి అంటారు దీన్ని అయితే. ఖచ్చితంగా సోయాబీన్లో మీరైతే ఈ గడ్డిని అయితే నివారించాలి, అప్పుడే మనకు దిగుబడి అనేది పెరుగుతుంది. ఇది అని కాదు, ప్రతి పంటలో కూడా మీరైతే అంతర్కృషి అయితే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.